నమస్కారం, AVK news కి స్వాగతం. 300 కోట్ల బెంజ్ కార్లు తిరుగుతున్న పరిటాల సునీతమ్మ తన నియోజకవర్గంలో ఆటో కార్మికులకు 2,60,00,000 ఇచ్చినట్లు ఊగిపోతూ మాట్లాడిందని రాప్తాడు అనంతపురమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలు డబ్బులు వసూలు చేస్తున్నారని, ఇది నా ఛాలెంజ్, చంద్రబాబు లోకేష్ చేతనైతే ఇది అబద్ధమని నిరూపించుకోవాలని, నువ్వేమో కోట్లాది రూపాయల విలువైన భవంతులు విలాసవంతమైన జీవితం గడుపుతున్నావని, నిరుపేదలకు గోరు కోసం అడిగితే చెప్పు తెగుద్దని అంటావా, చెప్పులు అందరికీ తెగుతాయని గుర్తుపెట్టుకో సునీతమ్మ అని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే వైసీపీ నియోజకవర్గం సమన్వయకర్త తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం అనంతపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ప్రభుత్వము మారి 1.5 సంవత్సరం గడుస్తున్నా, ప్రభుత్వం మారి 1.5 సంవత్సరం గడుస్తున్నా వసూళ్లలో బిజీ అయిపోయినటువంటి అధికార పార్టీ శాసనసభ్యులు, వారి కుటుంబ సభ్యులు ఇంకా కూడా తమకు ఓటు వేసిన ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరించాలి, ఆ బాధ్యతలను నిర్వర్తించాలి అనేటువంటి ఆలోచన లేకే వచ్చినట్లు కనపడట్లే. ప్రత్యేకించి ఉమ్మడి అనంతపురం జిల్లాలో పరిటాల సునీత రాప్తాడు ఎమ్మెల్యే, ఆమె కుమారుడు Dharmavaram incharge, Telugu Desam party incharge, వీరు గత 18 నెలలుగా చాలా బిజీగా ఉన్నారు. చాలా బిజీ అంటే టార్గెట్లు పెట్టుకొని వసూలు చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. వీరు వసూలు ఏ స్థాయికి పోయినాయంటే నాకు తెలిసి 95 నుంచి 30 సంవత్సరాల పాటు సివిల్ సప్లైస్ రవాణా కాంట్రాక్ట్ వీళ్ళే నిర్వహిస్తున్నారు. మధ్యలో ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు ఎప్పుడైనా తప్పోతే అక్కడ నుండి మొదలు పెడితే టమోటా మండీలో అనంతపురం పట్టణానికి ఆనుకున్న టమోటా మండీలో నాకు తెలిసి కార్యదర్శి కూడా అనంతపురం పట్టణానికి సంబంధించిన వ్యక్తే. రోజుకు 4 నుంచి 5 లక్షల రూపాయలు ఆ టమోటా లారీల నుండి వసూలు చేసి దాని ట్యాక్స్, అది శ్రీరామ్ ట్యాక్స్ అని పెట్టినారు దానికి పేరు, వసూలు చేసి పరిటాల శ్రీరామ్కు పంపడము అనేది ఆనవాయితీగా వచ్చింది. అంటే రోజుకు 5 లక్షలు. అంటే గత ప్రభుత్వంలో మరి రిజిస్ట్రేషన్ కార్యాలయాల నుంచి ఎవరైనా వసూలు చేసినారో లేదో నాకైతే తెలియదబ్బా. అనంతపురము సబ్ రిజిస్టర్ కార్యాలయము, ధర్మవరం సబ్ రిజిస్టర్ కార్యాలయము, రుద్రంపేటలోని సబ్ రిజిస్టర్ కార్యాలయము, చెన్నైకొత్తపల్లిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల నుంచి కలిపి రోజుకు 25 లక్షల రూపాయలు యావరేజ్న పరిటాల సునీత కుటుంబానికి వెళ్ళాల. రిజిస్ట్రేషన్ ఎవరైనా కొనుగోలు కానీ అమ్మకాలు కానీ అంటే ట్రాన్సాక్షన్ ఏం జరిగినా కూడా డబ్బు వీళ్ళకి కట్టాల.
అది పెద్ద పెద్ద ఆదాయాలంటివి. ఇంకా బెల్ట్ షాపులు దాదాపుగా రాప్తాడు నియోజకవర్గంలో 1000 బెల్ట్ షాపులు దాకా ఉన్నాయి. 1000 బెల్ట్ షాపుల నుంచి బెల్ట్ షాపు నుంచి 2000 రూపాయలు ప్రతిరోజు కలెక్ట్ చేసి పరిటాల కుటుంబానికో సంబడి వాళ్ళ రిప్రజెంటేటివ్కో పంపిస్తూ ఉన్నారు అనేది పాపం ఆ బెల్ట్ షాపు నిర్వాహకులు మందుబాబులకు చెప్పుకునేది. ఏమయ్యా ఇంత రేటు పెట్టినావు, షాపుకు పోయి అడిగితే ఇంతే కదా అంటే ఏం చేయాలన్నా రోజుకు 2000 అక్కయ్యకి పంపించాలన్నా అని చెప్పుకునే పరిస్థితి. ఇంకా ముత్యాలమ్మ గుడిని కూడా వదలలేదు. ముత్యాలమ్మ గుడి దగ్గర మా ప్రభుత్వంలో మందు అమ్మకం నిషేధం. ఎక్కడ కూడా బెల్ట్ షాపులు లేవులే. జగనన్న ప్రభుత్వంలో చెప్పు నింది లిక్కర్ని ఓన్లీ గవర్నమెంట్ నోటిఫైడ్ షాప్స్లోనే అమ్మకాలు చేయడం జరుగుతూ ఉన్నది. ముత్యాలమ్మ గుడి దగ్గర బెల్ట్ షాపు పరిటాల వెంకటాపురానికి పరిటాల వాళ్ళ ఇంటికి రోజుకు 1,00,000 రూపాయలు పోవాలి అక్కడి నుంచి. వాళ్ళు ఏం రేట్ అన్న అమ్ముకోవచ్చు, కర్ణాటక లిక్కర్ తెచ్చి అమ్ముకోవచ్చు, గోవా లిక్కర్ తెచ్చి అమ్ముకోవచ్చు. విడ్డూరం ఏంటంటే ఇప్పటికీ 2 సార్లు మాత్రమే పోలీసు వాళ్ళు గోవా లిక్కర్ పట్టుకున్నారు ఈ జిల్లాలో. 2 సార్లే పట్టుకున్నారు. గోవాలో నాకు తెలిసి ఆ డ్యూటీ ట్యాక్సెస్ ఉండకపోవచ్చు, దానివల్ల చీప్ పడుతూ ఉండొచ్చు. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడము జరుగుతూ ఉందనేసి 2 సార్లు మాత్రమే పట్టుకున్నారు. ఇంకా గోవా నుంచి లిక్కర్ తీసుకొచ్చి అమ్మకాలు కొనసాగించడం అనేది బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కర్ణాటకకు మనకు రేటు వారా ఉండి కర్ణాటకలో చీప్ ఉన్నప్పుడు కర్ణాటక నుండి తెచ్చేవాళ్ళు. కర్ణాటకలో ధర పెరిగింది, మనం ఇక్కడ ధరలు పెంచినాము, కర్ణాటక వాళ్ళు ధర పెంచినారు అన్నప్పుడు గోవా నుంచి తెచ్చుకోవడం. ఇంకా బ్రాందీ షాపులు ఎవరు వేసినా కూడా మీ పార్టీ వాళ్ళు వేసుకున్న బ్రాందీ షాపులు కూడా మీరే స్వాధీనం చేసుకొని అమ్ముకుంటున్నారు. దాంట్లో ఎక్కడ మీకు సరిలేరు మీకెవ్వరు పరిటాల వారి దోపిడీకి మీ పార్టీ వాళ్ళనైనా వసూలు చేస్తారు. కాంట్రాక్టర్లు ధర్మారంలో కమ్మలతను రైల్వే కాంట్రాక్టర్ ₹1 కోటి డిమాండ్ చేసినారు. సిగ్నలింగ్ కాంట్రాక్టర్ చిన్న కొడుకు, మళ్ళీ ఏదో మధ్యలో వాళ్ళు వీళ్ళు సర్దుబాటు చేసి 60 లక్షలు ఇప్పించినారు. ఆయన ఏదో పని ముగించుకొని వెళ్ళిపోయినాడు కాంట్రాక్టర్. ఎవరు కూడా ఆయన నేను మీ కులమే మీ క్యాస్ట్ అంటే అవన్నీ తర్వాత మేము ఓట్లకు డబ్బులు పంచలేదా లెక్క కట్టండి. కులంలే గోత్రంలే మతంలే పార్టీలే ఏందిలే. నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు బాగా దిగింది. ఇప్పుడు ఆ కిక్కే వేరప్ప అంటున్నారు. ఒకరు కాదు ఇద్దరు వచ్చినారు ఎలక్షన్ల ముందు వరకు. శ్రీరామ్ ఒకడే, ఇప్పుడు శ్రీరాము సిద్ధార్థ ఇద్దరు కలిపి దించుతున్నారు, బాగా దిగింది. ఇంకా కంకర మిషన్లు నెలకు ఒక క్రషర్ నుంచి 5 లక్షలు డిమాండ్ చేసినారు. 5 లక్షల రూపాయలు ఒక క్రషర్ నుంచి డిమాండ్ చేసి వసూళ్లు చేస్తున్నారు.